Hi hello friends, welcome to Anjani world. ఆదిత్యకి తనతో మాట్లాడే వ్యక్తి, తనను మూడు నెలల కిందట తనపై అటాక్ చేసిన వ్యక్తి ఇద్దరూ ఒకటేనని ఆదిత్యకి అర్థమైపోయింది. ఏంటి ఆదిత్య, నేనెవరా అని ఆలోచనలో పడ్డావా? ఎక్కువగా ఆలోచించకు, నీవు నన్ను ఎప్పటికీ కనుక్కోలేవు అని గట్టిగా నవ్వుతాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పనా? త్వరలోనే నీ చిలక, అదే నీ భార్యను నీ నుండి దూరం చేయబోతున్నాను. త్వరలోనే నీ గూటి చిలక నా గూటికి రాబోతోంది. నీ భార్యను నీ నుంచి దూరం చేయటానికి, నా దగ్గర నా హృదయంలో బందీ చేసుకోవడానికి నేను అంతా సిద్ధం చేశాను. నువ్వు కంగారు పడకు. నీ భార్య నా దగ్గరికి రావటానికి ఇంకా చాలా టైం ఉందిలే. అప్పటిదాకా మన చిలకని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే మరి. ముందుగా నీతోనే నీ భార్యని నీ నుండి దూరం చేస్తున్నాను అనే విషయం నీకు తెలిసి నీవు ఏమీ చెయ్యలేక నీవు ఇప్పటి నుంచి పడే ఆ నరకం, ఆ బాధను నీ కళ్ళల్లో నేను చూడాలి కాబట్టే నీకు ముందుగానే ఈ విషయం చెప్తున్నాను. నిన్ను వెధవని చేస్తేనే కదా నన్ను నా మధు యాక్సెప్ట్ చేసేది. మధు నన్ను యాక్సెప్ట్ చేయాలంటే ముందు నిన్ను, నీ సామ్రాజ్యాన్ని నాశనం చేసి నిన్ను ఒక వెధవలా అందరి ముందర నిలబెడతాను. అప్పుడు నీ భార్య, అదే నా ప్రియమైన మధు సంతోషంగా నా జీవితంలోకి అడుగు పెడుతుంది. ఆ వ్యక్తి మాటి మాటికి నా మధు నా మధు అని మధు పేరుని పలుకుతూ ఉంటే ఆదిత్యకి లోపల రక్తం ఉడికిపోతోంది. ఆదిత్య వెంటనే తన ఆఫీస్ ఫోన్ నుంచి సాగర్కి కాల్ చేసి ఒక నెంబర్ని పంపిస్తున్నాను, దానిని ట్రేస్ చేయమని చెప్పాడు. ఇప్పుడు నా ఫోన్ బిజీగా ఉంది. ఆ వ్యక్తి నాతో మాట్లాడుతున్నాడు. వాడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు, ఎవడు అనేది నాకు తెలియాలి, కనిపెట్టు సాగర్ అని ఆదిత్య అనగానే, సార్ నేను సిస్టమ్ మీదే ఉన్నాను, వాడితో మీరు ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడండి, వాడి లొకేషన్ వాడెవడో మనకి తెలిసిపోతుంది సార్ అని చెప్పాడు సాగర్. వెంటనే ఆదిత్య సాగర్ ఫోన్ని కట్ చేసి ఆ అజ్ఞాత వ్యక్తి మాట్లాడే మాటలను మౌనంగా వింటున్నాడు ఆదిత్య.
నువ్వేదో పెద్ద తెలివైన వాడివని అనుకుంటున్నావు ఆదిత్య. ఎప్పుడు ఎలా నిన్ను వెధవను చేస్తానో వెయిట్ అండ్ వాచ్. పాపం నువ్వు మధు మీద ఎక్కువ ప్రేమను పెంచుకోకు. ఎప్పటికైనా మధు నాదే. నీకు దూరమై మధు నా దగ్గరికి రావాలి. వచ్చేలా నేను చేస్తాను. అప్పుడే నువ్వు కంగారు పడకు ఆదిత్య. మధుని నీకన్నా నేనే బాగా చూసుకుంటాను. నేను నీతో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఆదిత్య. చాతనైతే మధుని నా నుండి కాపాడుకో, చూద్దాం. All the best. Phone cut అయిపోతుంది. ఆదిత్య ఫోన్ వైపు రెండు నిమిషాలు చూసి వెంటనే సాగర్కి కాల్ చేస్తాడు ఆదిత్య. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ ఆ నెంబర్ని ట్రేస్ చేయడం చాలా కష్టం. ఆ నెంబర్ ఎక్కడుందో కనుక్కోవడం చాలా కష్టం సార్. నిమిష నిమిషానికి వాడి ఫోన్ లొకేషన్ మారుతోంది సార్. బహుశా వాడు సముద్రం మీద ట్రావెల్ చేస్తూ మీతో మాట్లాడి ఉండాలి. వాడి కరెక్ట్ లొకేషన్ మనం కనుక్కోవడం చాలా కష్టం సార్. సారీ సార్ అని సాగర్ ఆదిత్యతో అంటాడు. సరేలే సాగర్ అని ఫోన్ కట్ చేస్తాడు ఆదిత్య. ఆదిత్య వెంటనే విజయ్ దగ్గరికి వెళ్ళి, మధు విషయంలో నీకు ఒక పని చేయమని చెప్పాను. నేను చెప్పిన పనిని ఎంతవరకు వచ్చింది అని చాలా సీరియస్గా విజయ్ని అడుగుతాడు ఆదిత్య. నువ్వు చెప్పిన పని ఎప్పుడో అయిపోయింది బావా. ఆల్రెడీ ఆ వ్యక్తి తన పని తాను చేసుకుంటున్నాడు కూడా. సోమవారం నుంచి మధు కాలేజీకి వెళ్తుంది. మధు ఎప్పుడైతే మీ కమ్యూనిటీ గేట్ దాటి బయటకు వస్తుందో అప్పటి నుంచి మళ్ళీ సేఫ్గా మధు మీ కమ్యూనిటీ గేట్ లోపలికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళేంత వరకు తాను మధు వెనకే ఉంటాడు. మధుని అబ్జర్వ్ చేస్తున్నట్లు, మధుని ఫాలో అవుతున్నట్లు మధుకే కాదు చుట్టుపక్కల ఎవ్వరికీ అనుమానం రాకుండా తన పనిని తాను నీట్గా చేసుకుని వెళ్తాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మనకి మధు గురించి వన్ అవర్కి ఒకసారి అప్డేట్ మనకి పెడుతూనే ఉంటాడు బావా అని చెప్పాడు విజయ్. ఆదిత్య ఫేస్లో కొంచెం టెన్షన్ తగ్గి, నేను ఇంటికి బయలుదేరుతున్నాను విజయ్ అని చెప్పాడు. ఏమైంది బావా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని అడుగుతాడు విజయ్.
ఆదిత్య విజయ్ వైపు చూసి, ఏమీ కాలేదులే విజయ్, ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు కూడా రూమ్కి వెళ్ళు అని చెప్పి, విక్రమేడి అని అడుగుతాడు ఆదిత్య. వాడు ఆ రూమ్లో పడుకొని నిద్రపోతున్నాడు బావా అని చెప్పాడు విజయ్. సరే అని ఇంటికి బయలుదేరతాడు ఆదిత్య. అక్కడ ఊరిలో రాత్రికి కృష్ణతో కలిసి ఒకే బెడ్ మీద ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ, కృష్ణ ఒప్పుకుంటే ముద్దులు పెట్టుకుంటూ, కృష్ణని గట్టిగా కౌగిలించుకొని ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకున్నాడు భాస్కర్. తన బెడ్ని నీట్గా సర్ది పైన గులాబీ రేకులు వేసి రూమ్ మొత్తం మంచి సువాసన వచ్చేటట్లు రూమ్ స్ప్రే కొట్టాడు భాస్కర్. భాస్కర్ కూడా ఫ్రెష్ అయి మంచిగా రెడీ అయ్యాడు. భాస్కర్ కృష్ణ కోసం ఎదురు చూస్తున్నాడు. భాస్కర్ గదిలోకి రవి వచ్చాడు. భాస్కర్ ఆశ్చర్యంగా రవిని చూసి, ఏమైనా కావాలా రవి నీకు అని నెమ్మదిగా అడుగుతాడు భాస్కర్. రవి భాస్కర్ వైపు నవ్వుతూ చూస్తూ, లేదు బావా, బస్సులో ప్రయాణం చేసి బాగా అలసిపోయాను కదా, అందుకే బాగా నిద్రొస్తోంది, పడుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి, నీ రూమ్ చాలా బాగుంది బావా, ఈ స్మెల్ ఇంకా చాలా బాగుంది అని అంటూ రవి భాస్కర్ రెడీ చేసిన బెడ్ పైకెక్కి పడుకుంటాడు. అదేంటి రవి, నీకు వేరే గది రెడీ చేసింది అమ్మ, ఇక్కడ కాదు నువ్వు పడుకోవాల్సింది అని చాలా మొహమాటంగానే చెప్పాడు భాస్కర్. లేదు బావా, అత్తయ్య ఈరోజు రేపు నన్ను నీ గదిలోనే పడుకోమని చెప్పింది. మీకు అక్కకి రేపు ఏవో పూజలు ఉన్నాయట, అందుకు అక్క అత్తయ్య గదిలో పడుకుంటుంది అని రవి చెప్పి, గుడ్ నైట్ బావా, నాకు బాగా నిద్రొస్తోంది బావా అని చెప్పి రవి అటు తిరిగి పడుకుంటాడు. భాస్కర్కి వాళ్ళ అమ్మ తులసిపై చాలా కోపం వస్తుంది. కానీ ఏమీ చేయలేక భాస్కర్ నోరు మూసుకొని బెడ్ మీద అటు చివర పడుకుంటాడు. ఇంటి దగ్గర మధు చాలా కోపంగా టైం వైపు చూస్తూ టెన్షన్తో అటు ఇటు తిరుగుతోంది. ఏంటి ఈ మనిషి ప్రతిరోజు ఆరింటికల్లా ఇంటికి వచ్చేసేవాడు, ఈరోజు అదే పనిగా నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పి మరీ వెళ్ళాడు. బావకు తెలుసు తన గురించి నేను ఎదురు చూస్తూ ఉంటానని, సమయానికి ఇంటికి రాకపోతే టెన్షన్ పడతానని. కానీ బావ ఎందుకు ఇంత లేట్ చేస్తున్నాడు? పైగా త్వరగా వచ్చి నీకు కావలసినవన్నీ కొనిస్తానని చెప్పి మరీ వెళ్ళాడు ఆఫీస్కి. ఇప్పటికీ ఇంటికి రాలేదు. బావ చెయ్యి ఇప్పుడిప్పుడే నయమవుతోంది. ఇప్పుడు బావ ఆ చేతి మీద ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదు. ఆ రోజు విక్రమ్ గారు చెప్పింది నిజమే. బావకి పని ఉంటే వేరే ప్రపంచమే తెలియదు. అయ్యో, ఇంట్లో నేనొక దాన్ని ఉన్నానే, తన కోసం ఎదురు చూస్తూ ఉంటానని ఆ మనిషికి తెలియదా ఏంటి? ఆయనకు ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ పని వచ్చి ఉంటుంది. అయినా ఈయన తప్ప ఆ ఆఫీస్లో ఇంకెవ్వరూ లేరా ఆ పని చేయటానికి? ఒక్క నాలుగు రోజులు ఆ చేతికి రెస్ట్ ఇవ్వచ్చు కదా. బావని ఇంటికి రాని, వచ్చిన తర్వాత బావ పని చెప్తాను అని అనుకుంటుంది మధు. హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే నుంచి ప్రతి సండే కూడా స్టోరీ అప్డేట్ ఉంటుందండి. కాకపోతే చిన్న అప్డేట్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ స్టోరీ చాలా బాగుంది, రోజుకి రెండు ఎపిసోడ్స్ పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. నేను కొత్త స్టోరీని రాస్తున్నానండి. ఆ కొత్త స్టోరీకి నా టైం అంతా సరిపోతుంది. ఆ కొత్త స్టోరీ అయిపోయిన వెంటనే ఈ స్టోరీని రోజుకి రెండు ఎపిసోడ్స్ చొప్పున మీకు అప్లోడ్ చేస్తాను. నా స్టోరీ మీకు నచ్చినందుకు చాలా thanks అండి. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.